అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu Mahabharata lo dharma సూక్ష్మాలకి అందరికీ కూడా ఆహ్వానం అండి. మొదట గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్రః మూలగురుః యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, జగద్గురువులైనటువంటి శ్రీ శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మహాభారత రచన చేసినటువంటి వ్యాస గురుదేవుల యొక్క పాదపద్మాలకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మని శ్రీమన్నారాయణుడికి మరియు నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞానసభ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, Bachi rao pravachanalu Mahabharata lo dharma సూక్ష్మాలకి అందరికీ కూడా ఆహ్వానం అండి. యొక్క మహాభారతంలో ధర్మ సూక్ష్మాలలో మనకింకా ఇంకొక విషయం అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేమిటి అంటే కౌరవ సంతానం అంతా కూడా, అంటే గాంధారి సంతానం అంతా కూడా గర్భ విచ్చిత్తి వలన కలిగినటువంటి సంతానము. అంటే వాళ్ళందరూ కూడా మనం ఈ ఆధునిక భాషలో చెప్పాలి అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ లాంటి వారు. అంటే వారి ఆమె యొక్క అసలు సిసలైనటువంటి ఆమె గర్భంలో ఉన్న ఒక పిండాన్ని ఆమె బలవంతంగా కొట్టుకోవడం వలన, అంటే ఒక అసూయ ద్వేషాలతోటే జరిగినటువంటిది. అసూయ ద్వేషాల వల్ల వి తల్లి ద్వారా విచ్ఛిన్నమైనటువంటి వాటి నుంచి వ్యాసుడు వారి యొక్క సంతానం అనే వృద్ధి కోసమని ఆయన చేసిన ఉపకారం వల్ల అవి నేతి కుండల్లో పెట్టి ఆయన శక్తి వలన వాటిని పిల్లలుగా మార్చి వేశారు. అక్కడ కూడా ఇక్కడ తల్లి ద్వేషము అసూయ వల్ల పుట్టినటువంటి సంతానము ఒక రకంగా చెప్పాలి అంటే మృ మృత కళేబరాలు లాంటి వారు. వారందరూ విచ్ఛిన్నమైనటువంటి గర్భము నుండి ఆవిర్భవించినటువంటి ఆ సంతానంగా ఈ కౌరవ కౌరవులందరూ కూడా మనం ఈ కౌరవులందరినీ కూడా మనం ఆ విధంగా భావించవచ్చు. అంటే ఈర్ష్య అసూయ కలిగినటువంటి ఒక స్త్రీకి జన్మించినటువంటి సంతానము మరియు మృత కళేబరముల నుండి వ్యాస భగవానుని శక్తి వలన వారు సంతానంగా ఆవిర్భవించినటువంటి వారు. అంటే వారు సహజంగానే తల్లి గర్భం నుంచి రాలేదు, విచ్చిత్తి జరిగిన తర్వాత వచ్చినటువంటి వారు. ఇది కూడా ధర్మబద్ధముగా ఉన్నదా అంటే వారు సహజంగానే, అంటే వారి జన్మతః అసూయ ద్వేషాలతో జన్మించినటువంటి వారు కాబట్టి వారు పెద్ద అయిన తర్వాత కూడా ఆ విధంగానే మారారు. కాబట్టి వారు కూడా సంపూర్ణముగా ధర్మబద్ధమైనటువంటి సక్రమ సంతానముగా వారు కాదు అని అక్కడ కూడా వ్యాసుని యొక్క శక్తి ఉన్నందువలనే వారు ఆ విధంగా జన్మ అనేది జరిగింది అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక ఆ ఇంటి కోడలైనటువంటి ధర్మరాజు యొక్క భార్య అయిన యొక్క ద్రౌపదిని ఆఖరికి ఆ యొక్క కౌరవుల అల్లుడైనటువంటి వాడు కూడా ఆమెని అవమానపరిచి, అంటే చెల్లెలైనటువంటి ఆమె, వరుసకు చెల్లెలైన ఆమెని కూడా అవమానకరంగా ఇబ్బంది పెట్టాడు. కాబట్టి ఇక్కడ కూడా ఆమెకి అవమానం అనేది జరిగింది. అలా జరిగినప్పుడు కూడా అతనిని అతను నిలువరించలేదు. ఆనాడు ఆ యొక్క కురువంశంలో ఉన్నటువంటి వారైనా కూడా, గాంధారి ధృతరాష్ట్రుడైనా కూడా అల్లుడిని కూడా మందలించలేదు. దుస్సల అయినటువంటి భర్త అయినటువంటి వాడు కూడా ఆమెని అడవుల్లో అరణ్యవాస సమయంలో ద్రౌపదిని ఇబ్బంది పెడితే భీష్ముడు వచ్చి కాపాడాడు అనేటటువంటిది మనకి కథ తెలుస్తూ ఉంది. అక్కడ కూడా ధర్మబద్ధమైనటువంటి వారు కాదు. వరుసకు చెల్లినటువంటి ఆమె పట్ల ఎంత గౌరవభావంతో ఉండాలి, కానీ వాళ్ళ కౌరవుల అల్లుడు కూడా ఆ విధంగా, జామాత కూడా ఆ విధంగా ప్రవర్తించడం అనేది కౌరవంశం మొత్తం కూడా అధర్మంగానే ఉంది. కానీ ఎక్కడా కూడా వారు స్త్రీల పట్ల గౌరవభావం కలిగి లేరు. అంతా కూడా అధర్మబద్ధంగానే ఉంది ద్వాపర యుగంలో అని మనకి ఈ మహాభారతంలో వీళ్ళ యొక్క విష్ కథల వల్ల మనకి, వీళ్ళ ప్రవర్తన వల్ల మనకి తెలుస్తూ ఉంది. అదేవిధంగా ద్రౌపది విరాటరాజు కొలువులో పాండవులందరూ కూడా మారువేషాల్లో ఉన్నప్పుడు, అంటే ఆమె ద్రౌపది అని తెలియకపోయినా ఒక స్త్రీయే కదా ఆమె, తెలియకపోయినా విరాటరాజు కొలువులో ఉన్నప్పుడు అక్కడ కూడా కీచకుడు వల్ల ద్రౌపది అనేది ఇబ్బంది పడింది. ఆమె అక్కడ కూడా అవమానం అనేది పొందవలసినటువంటి అవసరం వచ్చింది. అక్కడ కూడా భీముడు వచ్చి ఆమెని కాపాడాడు. అక్కడ కూడా అంటే విరాట రాజు కాలంలో ఆ యొక్క విరా ఆ కాలంలో కూడా ఆ దేశంలో కూడా అక్కడ కూడా స్త్రీల పట్ల గౌరవం లేదు. అక్కడ కూడా వారందరూ కూడా ధర్మబద్ధంగా ఎవరు కూడా నడుచుకోలేదు. అక్కడ కూడా అధర్మ మార్గమే మనకి కనిపిస్తూ ఉంది. ఆ కీచకుణ్ణి మందలించవలసినటువంటి సో అతని యొక్క సోదరైనటువంటి ఆమె విరాటరాజు భార్య కూడా అతనిని విరాటరాజు కానీ ఎంత మందలించవలసిన విధంగా మందని మందలించలేదు అని, పైగా ఒక స్త్రీని సాటి స్త్రీ తన సోదరుడు దుష్టుడని తెలిసి కూడా అతని దగ్గరికి ఔషధం తీసుకురమ్మని పంపించడం ఆమెని, అక్కడ కూడా ఒక స్త్రీ పట్ల ఇంకొక స్త్రీ ఆ యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవాన్ని కించపరిచే విధంగా ఒక స్త్రీ ప్రవర్తించింది అంటే అక్కడ ఎక్కడ అక్కడ ఎంతసేపు కూడా సోదరుడి మీద మోహ వ్యామోహమే కానీ సాటి స్త్రీకి అవమానం జరుగుతుంది, ఇబ్బంది పడుతుంది అనే ఆలోచన కూడా విరాట్ రాజు భార్య చేయలేకపోయింది. కాబట్టి సుదేష్ణ అక్కడ కూడా అధర్మం అనేది అక్కడ అడుగడుగునా మనకి కనిపిస్తూ ఉంది. అంటే వాళ్ళ యొక్క వ్యక్తులు ప్రవర్తన విధానం, మహాభారతంలో ఉన్నటువంటి వ్యక్తుల ప్రవర్తన విధానం, స్త్రీలైనా పురుషులు కూడా అంతా కూడా అధర్మ మార్గంలోనే ఉన్నారే కానీ ధర్మ మార్గంలో ఉన్నటువంటి వారు చాలా తక్కువ మంది మాత్రమే మనకి అక్కడ కనిపిస్తూ ఉన్నారు. పెద్దవారు, వయోవృద్ధులైనటువంటి వారు, జ్ఞాన సంపన్నులని చెప్తున్న వారు కూడా స్త్రీల విషయాలలో జరుగుతున్నటువంటి అన్యాయాలు అయితే ఏంటి, అధర్మంగా మిగతా వారి విషయాల్లో అధర్మంగా ప్రవర్తిస్తున్నా కూడా మౌనంగా ఉన్నారే కానీ, అంటే ఎవరు ఉప్పు తింటే వారు వారు మాట్లాడాలని ఒకటి, బలవంతుడిదే రాజ్యము అని ఈ కలి ప్రభావ లక్షణాలు అనేవి ద్వాపరయుగం మధ్యలోనే వచ్చాయి అని చెప్పడానికి మనకి సన్ని ఈ యొక్క ఉదాహరణలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ద్వాపరయుగంలో ధర్మము, మహాభారత కల్లా ధర్మం అన్నది ఎంతవరకు ఉన్నది అంటే చాలా వరకు అంతా కూడా అధర్మము. అదేవిధంగా వ్యక్తుల యొక్క జీవన విధానమైనా కూడా వాళ్ళ ప్రవర్తన విధానం అన్ని కూడా అనైతికంగా ఉన్నాయి. అంటే ఒక మహిళకి, ఒక స్త్రీకి ఇవ్వవలసినటువంటి గౌరవం కానీ, ఆమె మనస్తత్వానికి కానీ, ఆమె వ్యక్తిత్వానికి కానీ గౌరవం కానీ ఇవ్వకుండా కేవలము వారి స్వార్థం కోసమే అక్కడ జ అక్కడ అన్నీ కూడా విషయాలన్నీ జరిగాయి అని చెప్పి మహాభారతం ద్వారా మనకి తెలుస్తూ ఉంది. ఎక్కడ అంటే అంబ, అంబిక, అంబాలిక విషయంలో తీసుకున్నప్పటికీ కూడా, అదేవిధంగా ద్రౌపది విషయంలో తీసుకున్నా కూడా మనకి ఈ విషయాలన్నీ ఇక్కడ స్పష్టంగా మనకి ఇక్కడ గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కుంతి విషయంలో కూడా మనం తీసుకున్నా కూడా ఇదే విధమైనటువంటి విధానము జరిగి ఉంది అని మనకి ఇక్కడ స్పష్టంగా గోచరిస్తూ ఉంది. ఇంకా కుంతీదేవి తను మాతృత్వ మాధుర్యాన్ని వదిలేసి కర్ణుణ్ణి వదిలింది అని కుంతి మీద అపవాదము వేస్తూ ఉంటారు. కానీ అక్కడ ఆమె మాతృత్వ మాధుర్యాన్ని వదిలేసి ఆ కర్ణుణ్ణి నది నదీపాలు చేసింది అని అంటారు. ఇక్కడ విషయం ఏమిటి అంటే ఆమె లోక అక్కడ కూడా ఆమె లోకానికి భయపడి మాత్రమే ఆ పని చేసిందే కానీ ఆమె కర్ణుడి మీద ఆ ప్రేమ లేక కాదు, అంతర్గతంగా ప్రేమ ఉన్నది అనేది అక్కడ మాతృత్వం ఉన్నది. కానీ ఆమె లోకానికి అంటే ఆ సమాజానికి ఆమె భయపడింది. ఆ సమాజమే కాదు, ఏ సమాజంలో అయినా కూడా మహిళ అనేది ఆ విధంగా భయపడడం అనేది ఈ దేశంలో, ఈ భారతదేశంలో ఇది సహజము. కాబట్టి ఇందులో కుంతిని నిందించవలసినటువంటి అవసరం అనేది లేదు. ఎందుకు అంటే ఆమె అంతర్గతంగా ఆమె చాలా మంచి హృదయం ఉన్నదే కానీ ఆమె యొక్క మంచి హృదయము కృష్ణ పరమాత్మకు తెలుసు కాబట్టి ఆమె సంతానాన్ని కృష్ణ పరమాత్మ ఆదరించాడు. ఆ కుంతిని అదేవిధంగా మేనత్తని ప్రేమించి గౌరవించాడు.
చిన్న వయసులోనే ఒంటరిగా ఉండి మహిళ ఇంతమంది పిల్లలని, అందున తన సవతి పిల్లల్ని కూడా తన పిల్లలుగా భావించి అందరినీ పెంచి పెద్ద చేసింది. ఆమెకు అడుగడుగునా కూడా ఆ యొక్క కౌరవ వంశంలో అంతమంది పెద్దలున్నా కూడా ఆమెకి ఆమె సంతానానికి అవమానమనే జరిగింది. వారిని ఎప్పుడూ కూడా లేకుండా చేయాలని ఎన్నో కుట్రలు చేశారు. ఎన్నో కుట్రలు ఎదుర్కొని అడుగడుగునా బాధలు పడి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత రాజ్యం వచ్చిన తర్వాత కూడా ఆ రాజ్యాన్ని కూడా తిరిగి లాగేసుకుని అడవులు ఇస్తే అడవులను కూడా వాళ్ళు సస్యశ్యామలం చేసుకుంటే అది కూడా జూదలు పెట్టి రాజ్యం లాగితే విదురుడి ఇంట్లోనే ఉండి ఆమె అప్పుడు కూడా తన తన యొక్క పుట్టింటికి వెళ్లకుండా విదురుడి ఇంట్లోనే ఉంటూ పాపం తన గౌరవాన్ని కాపాడుకుంటూ ఎంతో ధైర్యంగా నిలబడినటువంటి గొప్ప మహిళగా మనం కుంతిని చెప్పవచ్చు. ఎవ్వరూ లేకుండా, సంతానము లేరు, భర్త లేరు, ఎవరూ లేకుండా విదురుడింట్లో ఉంది. ఆఖరికి ఆమెని ధృతరాష్ట్రుడు కూడా ఆ కురువంశంలో అక్కడ ఉండవలసిన ఆమె ఆ ఇంటి కోడలైనా కూడా అక్కడ ఉండకుండా విదురుడి దగ్గర తలదాచుకుంది తన పుత్రులు అడవుల పాలైనప్పుడు. ఏ గత్యంతరం అలాంటి సమయంలో కూడా ఆమె చాలా ధైర్యంగా నిబ్బరంగా తన జీవితాన్ని కొనసాగించినటువంటి ఆ గొప్ప మహిళగా మనం ఆ కుంతిని చెప్పవచ్చు. కుంతిని ఒక ఉదాహరణగా కూడా తీసుకోవచ్చు ఒక హ్యాంగ్ ఆమె ధైర్య సాహసాలకి. రెండవ విషయంలో తీసుకున్నట్లయితే కన్ కర్ణుడి విషయంలో ఆమె మాతృత్వము అనే విషయంలో కర్ణుడి విషయంలో ఆమె చివరిలో కూడా కర్ణుడిని వరం కోరింది అని అంటారు. అక్కడ ఎందుకు అంటే కర్ణుణ్ణి వరం కోరింది అంటే తన బిడ్డలు బాగుండాలి అని కర్ణుడు ఏమైనా పర్వాలేదు అని అనుకుంటారు. కానీ కాదు, అక్కడ తన కోడలికి అవమానం జరిగింది, తన కోడలికి అవమానం జరిగింది, ఒక స్త్రీకి అవమానం జరిగింది. అలాంటి దుష్టుడిని తన పుత్రుడే సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దుష్టుడు అనేటటువంటి వాడు గెలిస్తే అక్కడ అధర్మం గెలిచినట్లు అవుతుంది. తన పుత్రులు కాదు, ఆమె అక్కడ ఆలోచించింది ఒక స్త్రీకి గౌరవానికి ధర్మానికి కట్టుబడే ఆమె కర్ణుణ్ణి ఆ విధంగా వరం కోరింది అనేది కూడా ఇక్కడ పరమసత్యము. నిగూఢంగా ఆలోచించినట్లయితే ఇక్కడ ఇక్కడ కుంతి యొక్క పాత్రని సంపూర్ణంగా విమర్శ చేయవలసినటువంటి అవసరమైతే లేదు. ఎందుకంటే ఆమె పడ్డ కష్టాలు, అవమానాలు, ఇబ్బందులు, తన భర్త సంపాదన రాజ్యాన్ని ఆమె ఏ విధంగా అనుభవించే తన సంతానము కూడా అనుభవించలేదు. మాతృ పిల్లల్ని కూడా తన సొంత పిల్లలుగానే ఆమె భావించి సమానంగానే చూసింది. పాండురాజు పుత్రులు ఐదుగురు కూడా బాగుండాలి అని కోరుకుంది అని ఒక యాంగిల్ అని ఆలోచించినా కూడా రెండోగా ద్రౌపదిని కూడా తన పుత్రికగానే భావించి ఆమె మీద కూడా అంత ప్రేమ వాత్సల్యం చూపించింది. ఇక్కడ యుద్ధం కోరుకున్నారు అంటే ఇద్దరు స్త్రీలు, ఒకటి కుంతి, రెండు ద్రౌపది అని అంటారు. ఈ ఇద్దరు స్త్రీలు యుద్ధాన్ని కోరుకున్నారు అంటే ఐదు ఊళ్ళు కోరుకో ఐదు ఊళ్ళైనా ఇమ్మని పాండు వీళ్ళు అడిగిన ధర్మరాజు అడిగినప్పుడు ఆ ఇద్దరు స్త్రీలు మాత్రం యుద్ధం కోరుకున్నారు అని అంటారు. కృష్ణుడు కూడా యుద్ధాన్నే కోరుకున్నాడు అని. భూమి మీద భగవంతుడైన పరమాత్మ పాపులనే వాళ్ళు భూమి మీద పెరిగి భూదేవి భారం భరించలేకపోతుంది కాబట్టి పాపులు నశించిపోవాలి అనేటటువంటి కృష్ణ పరమాత్మ యొక్క లోక లోక కళ్యాణం కోసం. అదేవిధంగా ఈ కుంతి ద్రౌపది ఇద్దరు కూడా యుద్ధం కోరుకున్నారు అంటే కేవలము అక్కడ ఒక మహిళకి జరిగినటువంటి అన్యాయము, మరొక విధంగా ధర్మం నిలబడాలి అనే వాళ్ళిద్దరూ కూడా అంత ధైర్యంగా నిలబడ్డారు. కాబట్టి ద్రౌపది కుంతి కూడా ఇద్దరు కూడా చాలా ధైర్యవంతులైనటువంటి స్త్రీలు. ఆనాటి కాలంలోని అంత ధైర్య సాహసాలతో ఎన్నో కష్టాలు బాధలు పడ్డ స్త్రీలు ఇద్దరు కూడా, అవమానాలు ఎదుర్కొన్నటువంటి స్త్రీలు. ఒకటి భర్త లేక ఆమె పిల్లలు దూరంగా ఉండి అవమానం ఎదుర్కొంది కుంతి అయితే, భర్త ఉండి కూడా తను వాళ్ళు వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉండి ఆమె అవమానాలు ఎదుర్కొంది ద్రౌపది. ఇద్దరూ కూడా స్త్రీలే, ఇద్దరూ కూడా ఒకే రాజవంశానికి చెందినటువంటి కోడళ్ళు అయ్యిండి కూడా ఇద్దరు భోగాలు అనుభవించవలసిన వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇద్దరు కూడా ధర్మాన్ని వదలలేదు, ఆ ధర్మానికి కట్టుబడి నిలబడ్డారు. వాళ్ళు వాళ్ళిద్దరు కూడా గొప్ప వ్యక్తిత్వములు కలిగినటువంటి వారు. పంచపాండవులకి ద్రౌపది తల్లి అయితే పాండవులకి తల్లి కుంతీదేవి. ఇద్దరికీ కూడా ఆ పరమాత్మ అయిన యొక్క కృష్ణుడి యొక్క ఆ కృష్ణుడి యొక్క సహాయ సహకారాలు, ఆయన యొక్క ఆశీర్వాదం అనేది ఇద్దరికీ ఉంది. ఇద్దరూ కూడా పరమాత్మ అయిన కృష్ణుడికి పట్ల వాత్సల్యం భక్తి ఉన్నటువంటి వారు. అదేవిధంగా విదురుడు కూడా కృష్ణ భక్తుడే. అందుకునే విదురుడు కూడా, విదురుడు దగ్గరే కుంతీదేవి ఉంది అంటే విదురుడు ధర్మపరుడు, ధర్మ మార్గంలో ఉన్నటువంటి వాడు. అంటే ముగ్గురు వ్యాసుని పుత్రులే అయినా కూడా విదురుడు ధర్మ మార్గంలో ఉన్నాడు, పాండురాజు ధర్మ మార్గంలో ఉన్నాడు. వారిద్దరికీ కూడా అసూయ ద్వేషాలు లేవు. కానీ ధృతరాష్ట్రుడికి మాత్రమే అసూయ ద్వేషాలు వచ్చాయి. అంటే అలా అని అంబ అంబ అంబిక అంబాలికలు, అంబిక అంబాలిక ఇద్దరూ కూడా అక్క చెల్లెళ్ళే. కానీ వాళ్ళకి పుట్టినటువంటి సంతానము తండ్రి కూడా వ్యాస భగవానుడు అయి ఉన్నాడు. అయినా కూడా వారి యొక్క భావాలు, ఈ యొక్క ద్వేషాలలో ఎంత తేడా అనేది ఇక్కడ గమనించినట్లయితే ఈ ధృతరాష్ట్రుడికి ఇలాంటి భావము అనేది కలగడానికి చాలా వరకు కూడా అతనికి భార్య నుంచి మరియు శకుని నుంచి వచ్చినటువంటి ఈ యొక్క గుణాలు, పుత్రుల మీద యొక్క వాత్సల్యము, ప్రేమ అనేది అతనిని గుడ్డివాడిని చేశాయి. వ్యాసుడికి పుట్టినా కూడా అతనిలో మోహ వ్యామోహాలు అనేవి అధికంగా ఉండి ధర్మ అధర్మ మార్గంలో వెళ్తున్న తన పుత్రులని ధర్మ మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చెయ్యలేదు.
చేశాడే కానీ ఏదో పాక్షికంగా చేశాడు కానీ సంపూర్ణంగా చేయలేదు. కాబట్టే కురువంశం అనేది నాశనం అయ్యింది. కురువంశ నాశనానికి ధృతరాష్ట్రుడు కూడా గాంధారి కూడా కారణమే. తన పుత్రులు దుర్మార్గులు అయి ఉండి వారు చేసిన కార్యక్రమాల వల్ల ఒక స్త్రీని ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళ వంశం నాశనం అయితే ఆమె ఆ ఆ యొక్క ఆ నష్టాన్నంతా కూడా కృష్ణుడే కారణం అంటూ కృష్ణునికి పరమాత్మ అయిన కన్నయ్యకి శాపం పెట్టడం అనేది కూడా అధర్మమే. ఎందుకంటే ఆమె ఎంత పతివ్రత అయినా కూడా పుత్రమోహంతో సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి ఆ శ్రీమన్నారాయణ శ్రీకృష్ణుని శపించడం అనేది కూడా అధర్మ మార్గమైనటువంటి శాపమే. అది ధర్మబద్ధమైన శాపము కాదు. ఆ శాపం అనేది ఫలించకూడదు. కానీ కన్నయ్య భూమి యొక్క భారం తగ్గించాలి కాబట్టి ఆ యొక్క అర్జున పతివ్రతకి ఇచ్చినటువంటి ఎంతో విలువ ఇచ్చి ఆమె శాపాన్ని స్వీకరించాడు. అంటే అక్కడ అవతారం అనేది చాలించాలి అన్న ఒకానొక ఆలోచనతో దాన్ని స్వీకరించాడే కానీ పరమాత్మకి ఆమె ఇచ్చినటువంటి అధర్మ మార్గంలో మాటలు వచ్చిన శాపము పరమాత్మకు అనేది తగలదు. అది తగిలినట్లుగా భావన చేశాడు కట్టుబడినట్లుగా. ఇక్కడ కూడా ఆమె అధర్మబద్ధంగానే శాపం పెట్టింది అనేది మనకు తెలుస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం అండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి దీని మీద. అందరికీ నమస్కారం.